జై శ్రీరామ్ అండి. ఇప్పుడు మనం భగవద్గీత 7వ అధ్యాయం జ్ఞాన విజ్ఞాన యోగంలోని 14వ శ్లోకాన్ని నేర్చుకుందాం. దైవీ దైవీ ఏషా ఏషా గుణమయీ గుణమయీ మమ మాయా మమ మాయా దురత్యయా దురత్యయా మామేవ మామేవ ఏ ఏ ప్రపద్యంతే ప్రపద్యంతే మాయామేతాం మాయామేతాం తరంతి తే తరంతి తే. ఇక్కడ హి ఏషా హి ఏషా హ్యేషా మాం ఏవ మాం ఏవ మామేవ మాయాం ఏతాం మాయాం ఏతాం మాయామేతాం. ఇప్పుడు మళ్ళీ దైవీ దైవీ హ్యేషా హ్యేషా గుణమయీ గుణమయీ మమ మాయా మమ మాయా దురత్యయా దురత్యయా మామేవ యే మామేవ యే ప్రపద్యంతే ప్రపద్యంతే మాయామేతాం మాయామేతాం తరంతి తే తరంతి తే. ఇప్పుడు ఈ శ్లోకాన్ని ఒక్కొక్క లైను నేను 2 సార్లు చెప్తానండి. ఇది కూడా మొదటిసారి మీరు విని రెండోసారి నాతో పాటు చెప్పండి. దైవీ హ్యేషా గుణమయీ దైవీ హ్యేషా గుణమయీ మమ మాయా దురత్యయా మమ మాయా దురత్యయా మామేవ యే ప్రపద్యంతే మామేవ యే ప్రపద్యంతే మాయామేతాం తరంతి తే మాయామేతాం తరంతి తే.
ఇప్పుడు మళ్ళీ దైవీ హ్యేషా గుణమయీ, దైవీ హ్యేషా గుణమయీ మమ మాయా దురత్యయా, మమ మాయా దురత్యయా మామేవ యే ప్రపద్యంతే, మామేవ యే ప్రపద్యంతే మాయామేతాం తరంతి తే, మాయామేతాం తరంతి తే. ఇప్పుడు ఈ శ్లోకాన్ని నేను 3 సార్లు చెప్తానండి, మీరు కూడా నాతో పాటు చెప్పండి. దైవీ హ్యేషా గుణమయీ మమ మాయా దురత్యయా మామేవ యే ప్రపద్యంతే మాయామేతాం తరంతి తే. దైవీ హ్యేషా గుణమయీ మమ మాయా దురత్యయా మామేవ యే ప్రపద్యంతే మాయామేతాం తరంతి తే. దైవీ హ్యేషా గుణమయీ మమ మాయా దురత్యయా మామేవ యే ప్రపద్యంతే మాయామేతాం తరంతి తే. జై శ్రీరామ్.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.